మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ ఇరవై ఆరు శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. తర్వాత తదే తిథి వచ్చింది. నక్షత్రం అనురాధ నక్షత్రం ఉంది. శుక్రవారం అనురాధ నక్షత్రంతో కలిసిస్తే రాక్షస యోగం ఉంటుంది. ఈ రాక్షస యోగం మిత్ర కలహాన్ని కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్నేహితులతో గొడవలయ్యే అవకాశాలు ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళాలి. అప్పుడు రాక్షస యోగం ఉన్నా కూడా పనుల్లో గొడవలు జరగవు. పనులు అనుకున్నట్లు పూర్తవుతే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు మేషరాశిలో కుజుడింట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే కాబట్టి కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. ధనాన్ని అనేక మార్గాల్లో సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే అనురాధ నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అనురాధ నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు ఈరోజు చేసుకోవచ్చు. అనురాధ ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే వేద విద్యలు నేర్చుకోవచ్చు. కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి అనురాధ నక్షత్రం చాలా మంచిది. అలాగే వివాహపరంగా ముఖ్యమైన చర్చలు చేయటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా నూతన వస్త్రాలు ధరించడానికి అనురాధ నక్షత్రం మంచిది. బంగారము, వస్త్రాలు, ఆభరణాలు, రత్నాలు వీటిని కొనుగోలు చేయటానికి కూడా అనురాధ నక్షత్రం చాలా మంచిది. నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. భూములు, గృహాలు కొనుగోలు చేయటానికి కూడా అనురాధ నక్షత్రం పనిచేస్తుంది. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి నడపటానికి, కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి కూడా అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన పనులు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్ చేసుకోవటానికి కూడా అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. శంకుస్థాపన, గృహప్రవేశం కార్యక్రమాలకి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. సర్జరీలు నిర్వహించడానికి, సర్జరీలు సక్సెస్ చేసుకోవటానికి కూడా ఈ అనురాధ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు.
అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా పేరు ప్రతిష్టలు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకూలతలు అన్ని రకాలుగా కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కనిపిస్తుంది. అంటే ఎలాంటి ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే దాయాదుల వల్ల, సోదర సోదరీమణుల వల్ల విశేషమైన ప్రయోజనాలు కలిగే సూచనలు కూడా వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలో కూడా అనుకూలతలు ప్రారంభమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటప్పుడు ఆటంకాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకోవాలి. ప్రయాణాల మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి దుర్గానామం స్మరించుకుంటూ దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు ధరించి వెళ్ళినట్లయితే సింహరాశి వాళ్ళకి ప్రయాణపరమైన ఇబ్బందులు అధిగమించవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార పరంగా మంచి సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లింపజేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి స్థిరత్వం పొందడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు విద్యార్థులకి కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యారంగంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే విద్యార్థులు మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా ఆ ఆటంకాలు అధిగమించవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయాలి. అలాగే మకర రాశి వాళ్ళకి కార్య విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే పనుల్లో ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆటంకాలను అధిగమించినట్లయితే విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సర్వత్రా సౌఖ్యమే ఉంటుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు శుక్రవారం కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఓం శ్రీం మహాలక్ష్మి స్వాహ అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. ఓం శ్రీం మహాలక్ష్మి స్వాహ ఈ మంత్రజపం చేసుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. నూతన వస్త్రధారణకు శుక్రహోర మంచిది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి శుక్రహోర మంచిది. అలాగే నిశ్చయితాంబూలాలు, ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి శుక్రహోర మంచిది. కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి శుక్రహోర మంచిది. అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి కూడా శుక్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.